వెల్కమ్ టు మెగాన్ టీవీ సిపి రాజ్కొండ కమిషనరేట్ వార్షిక నేర గణాంకాలను సిపి సుధీర్బాబు విడుదల చేశారు రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో నేరాలు పెరిగాయి మహిళలపై నేరాలు నాలుగు శాతం పెరగగా పన్నెండు వందల ఇరవై నాలుగు ఫోక్సో కేసులు నమోదయ్యాయి అయితే డెబ్బై ఎనిమిది శాతం కేసులను పోలీసులు విజయవంతంగా పరిష్కరించారు ముఖ్యంగా సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపుతూ ఆరు వేల నూట ఎనభై ఎనిమిది మందిని అరెస్టు చేసి బాధితులకు నలభై పాయింట్ ఒకటి సున్నా కోట్లు రీఫండ్ చేశారు డ్రగ్స్ కేసులో నాలుగు వందల తొంభై మందిని అరెస్ట్ చేసి ఇరవై కోట్ల విలువైన మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు అడ్డగూడూరు హత్య కేసులో పదిహేడు మందికి జీవిత ఖైదు పడేలా చేయడం గమనార్హం రాజ్కొండను నాన్ బేలబుల్ వారెంట్ టు ఫ్రీ కమిషనర్ రెడ్డిగా తెర్చిదిద్దినట్లు సిపి పేర్కొన్నారు the కంప్లీటెడ్ ద completed ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రెండు కేసులు రిపోర్ట్ అయితే దాంట్లో ఇరవై ఒక్క వెయ్యి యాభై ఆరు కేసులను మేము ఆల్రెడీ డిస్పోజ్అప్ చేసాము దాంట్లో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ డిస్పోజల్ మనము రేట్ మనం అచీవ్

live convictions to science in happening uh, this is the first time this is the first uh, in the state maybe one of the best in the country also because we have to get the information from other uh, states also but we talk the uh, uh, state uh, with 31 live convictions uh, generally whatever happens in telangana is there a trend for all others and this the best will come here once we have done, our officers done a great job that uh, itself talks about uh, bigger achievements uh, of our commission. Lot of teamwork. everyone's log, it is their contribution and they have tried to give you a report about their performance in different uh, pedestals. Then, uh, we have secured 20 uh, uh, years' imprisonment in 12 cases. 17 accused were convicted uh, in one case of underbooting uh, of police station in an ACSJ Act case. Seventeen accused in one case. Generally do you see the SS act you don't see much.